Hello viewers, welcome to V channel. మన వంటకాల్లో కరివేపాకుని కామన్గా వాడుతూ ఉంటారు. అయితే చాలామంది దీన్ని రుచి కోసం మాత్రమే వేశారని అనుకుంటారు. కానీ దీనివల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అయినప్పటికీ చాలామంది కర్రీలలో ఉండే కరివేపాకుని తినడానికి ఇష్టపడరు. అలాంటి వారి కోసం ఇలా పొడి కొట్టి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీన్ని ఎలా చేయాలో చూసే కంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో ఒక కప్పు ధనియాలను వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి, లేదంటే అడుగున మాడుతాయి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇందులోనే పావు కప్పులో సగం జీలకర్ర, ఒక కప్పు ఎండుమిర్చి గింజలతో సహా వేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క ముక్క, 10-12 లవంగాలు, 10-12 మిరియాలు వేసి కలుపుతూ వేయించుకోవాలి. మంటని మీడియం లేదా హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. ఇందులోనే ఒక చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండును వేసి కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అదే కడాయిలో సగం కప్పు నువ్వులు వేసి కలుపుతూ వేయించుకోవాలి, లేదంటే అడుగున మాడుతాయి. నువ్వులు ఇలా చిటపటలాడిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. అదే కడాయిలో కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. ఈ ఆకుని ఎండలో అస్సలు ఆరబెట్టుకోవద్దు, నీడలో మాత్రమే ఆరబెట్టుకోవాలి. ఇక్కడ నేను పొడి కోసం 8 కప్పుల కరివేపాకు తీసుకున్నాను. దీన్ని లో ఫ్లేమ్లో ఆకు ఏం మాడకుండా కలుపుతూ వేయించుకోవాలి. కరివేపాకును తీసుకోవడం వల్ల జుట్టు రాలే సమస్య తగ్గుతుంది, అలాగే స్కిన్ గ్లో అవుతుంది, జీర్ణ ప్రక్రియ మెరుగుపడుతుంది, అలాగే కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న కరివేపాకుని అస్సలు తినకుండా ఉండకండి. ఆకు బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అదే కడాయిలో ఆకు నుంచి కిందికి పైకి అంటూ ఉండాలి, లేదంటే ఆకు కింద మాడుతుంది. ఆకుని చేత్తో నలిపితే నలిగిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పొడి అనేది చాలా రుచిగా ఉంటుంది. తర్వాత చల్లారిన గింజలన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి వేసుకొని పొడి చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఇందులోనే కరివేపాకు ఆకు ఇలా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చల్లారిన నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు, 15 వరకు వెల్లుల్లి, పావు టీ స్పూన్ పసుపు వేసి మూత పెట్టి పొడి చేసుకోవాలి. జుట్టు రాలే సమస్య అందరిలోనూ ఎక్కువగా అయింది. కాలుష్యం వల్లనో, ఒత్తిడో, లేక మనం తీసుకునే ఆహారం వల్లనో. ఇలా కరివేపాకుని ఏదో ఒక విధంగా మన డైట్లో చేర్చుకున్నామంటే జుట్టు రాలే సమస్యని తగ్గించుకోవచ్చు. ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.